ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. నల్ల నువ్వులతో మీకున్న ధనపరమైన సమస్యలన్నీ ఎలా తొలగింప చేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. పరిహార శాస్త్రంలో నల్ల నువ్వులకు చాలా శక్తి ఉంది. నల్ల నువ్వులకు సంబంధించిన పరిహారాలు ఆదివారం రోజుగాని, పౌర్ణమి రోజుగాని, అమావాస్య రోజుగాని పాటించినట్లయితే ఆ పరిహారాల వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింప చేసుకోవచ్చు. అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెంపొందింప చేసుకోవచ్చు. ఎవరైనా సరే శనివారం రోజు నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. లేదా పాలల్లో నల్ల నువ్వులు కలిపి ఆ నల్ల నువ్వులు కలిపిన పాలతో శివాభిషేకం చేసిన డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా నల్ల నువ్వులు, కొద్దిగా పంచదార, ఒక చిన్న పట్టిక ముక్క, ఆలము వీటిని పాలలో కలిపి ఆ పాలతో శివాభిషేకం చేసిన కూడా అనేక మార్గాల్లో డబ్బు సంపాదన పెరుగుతుంది. వృధా ఖర్చులు అని తగ్గిపోతాయి. అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇలా ఆ శివలింగానికి అభిషేకం చేయడం వేలు కానివాళ్లు, శివుడి ఫోటో ఉన్నవాళ్లు నల్ల నువ్వులతో శనివారం రోజు శివుడికి పూజ చేసి శివుడి ఫోటోకు పూజ చేసి పూజ పూర్తయ్యాక ఆ నల్ల నువ్వులు గోవుకు తినిపించండి. ఇలా చేసినా కూడా ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో శివుడికి అభిషేకం చేసినా, నల్ల నువ్వులు కలిపిన పాలతో అభిషేకం చేసినా, లేదా శివుడు ఫోటోకే నల్ల నువ్వులుతో పూజ చేసి తర్వాత నల్ల నువ్వులు గోవుకు తినిపించినా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అప్పులన్నీ తీరిపోతాయి. అనేక మార్గాల్లో సంపాదన పెరుగుతుంది. అలాగే అభిషేకం చేసేటప్పుడు గాని, పూజ చేసేటప్పుడు గాని శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. అప్పుడు డబ్బు పరంగా బాగా కలిసేస్తుంది. శ్రీం శివాయ నమః చాలా శక్తివంతమైన మంత్రం. అలాగే ఎవరైనా సరే ఎదుటి వాళ్ల ఏడుపులు దిష్టి ఇంటికి ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లో సభ్యులకి డబ్బుపరంగా కలిసి రాదు. అలాంటప్పుడు ఆదివారం రోజు లేదా మంగళవారం రోజు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు నల్ల నువ్వులు పోయండి. ఆ నల్ల నువ్వులు చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఆ ఎర్ర వస్త్రాన్ని మూటగట్టి ఆ మూటతో మీ ఇంటికి 3 సార్లు క్లాక్ వైజ్, 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. లేదా పారే నీళ్లల్లో విడిచిపెట్టండి. అప్పుడు మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ దిష్టి మొత్తం పోతుంది. ఇంట్లో వాళ్లకి డబ్బుపరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో వాళ్లకు ఉన్న దిష్టి కూడా తొలగింప చేసుకోవచ్చు. అలాగే ఎదుటి వాళ్లు మీమాట వినాలంటే, మీకు అనుకూలంగా మారాలంటే ఎదుటి వాళ్లని ఆకర్షించాలి అంటే ఆదివారం రోజు గాని, అమావాస్య రోజు గాని చేతిలో పిడికెడు నల్ల నువ్వులు తీసుకోండి. ఆ నల్ల నువ్వులు కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ కలిపి ఆ పిడికెడు నల్ల నువ్వులు ఇలా చేతిలో పట్టుకొని ఎవరైతే వ్యక్తులు మీకు అనుకూలంగా మారాలి ఆ వ్యక్తుల పేర్లు చెప్పుకొని ఆ తర్వాత ఆ నల్ల నువ్వులు మొక్కల్లో పడేయండి. ఇలా చేస్తే ఎదుటివాళ్లు మీకు అనుకూలంగా మారతారు. అలాగే మీ పళ్ళన్నీ ఆలస్యం అవుతున్నాయి, ఏ పని ప్రారంభించిన పనులు ఆటంకాలు వస్తున్నాయి, పనులు అవ్వట్లేదు, దానివల్ల డబ్బు పరంగా కలిసి రావట్లేదని భావించినప్పుడు ఆదివార సాయంత్రం 6 గంటల తరువాత లేదా అమావాస్య రోజు సాయంత్రం 6 గంటల తర్వాత చేతిలో నల్ల నువ్వులు కొన్ని తీసుకొని ఆ నల్ల నువ్వులు కొద్దిగా పసుపు వేసి చేతిలో పట్టుకొని ఓం పట్ స్వాహ అనే మంత్రాన్ని 11 సార్లు చెప్పి ఆ తర్వాత ఎక్కడైనా టాప్ కింద ఈ నల్ల నువ్వులు విడిచి పెట్టేసేయండి. అంటే టాప్ తిప్పి నీళ్లలో ఈ నల్ల నువ్వులు విడిచి పెట్టేయండి. అప్పుడు పెండింగ్లో ఉన్న పనులన్నీ తొందరగా పూర్తవుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి, డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే ఎప్పుడైనా శనివారం రోజు 1.25 కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా లేదా ఆ మూటని పారే నీళ్లల్లో విడిచిపెట్టినా సమస్త దరిద్రాలు తొలగిపోతాయి, అదృష్టం పడుతుంది, డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. నవగ్రహ టెంపుల్కి వెళితే శనివారం రోజు గుప్పెడు నల్ల నువ్వులు శని విగ్రహం దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. మీకున్న దరిద్రం పోతుంది, ఆర్థికంగా బాగా కలిసొస్తుంది. ఇలా నల్ల నువ్వుల పరిహారాలతో మీకున్న డబ్బు సమస్యలన్నీ పోగొట్టుకోండి.